వచ్చాను. నాకు ఒక మూడు నెలలు నుంచి వంద రోజులు సమయం కావాలి.
కాకినాడ జిల్లా శంఖవరం మండల కేంద్రంలోని శ్రీకృష్ణ ఆలయం వీధిలో నెలకొల్పిన శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవాలు ఆలయ ధర్మకర్త కారుకొండ శ్రీను ఆధ్వర్యంలో ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా విచిత్ర వేషధారణలు, తీన్మార్ డప్పులు, మంగళ వాయిద్యాలు, మహిళా నృత్య ప్రదర్శనలతో అమ్మవారి శోభాయాత్ర గ్రామ వీధుల్లో కన్నుల పండుగగా జరిగింది. ఆలయ ధర్మకర్త కారుకొండ శ్రీను మాట్లాడుతూ గత పంతొమ్మిది ఏళ్లుగా అమ్మవారి ఆరాధనతో గ్రామం సుభిక్షంగా ఉందని తెలిపారు.
నా తొమ్మిది సంవత్సరాల వయసులోనే మా తాటికింట్లో ఉన్నట్టు గజ్జల సౌతులతో మా ఇల్లు అంతా తిరిగినట్టు నాకు ఆ రూపం కల్పించింది. ఎలాగన్నా సరే ఈ అమ్మవారిని నిలపాలన్న ఒక సంకల్పంతో అమ్మవారిని నిర్మించడం జరిగింది. ఎన్నో కోరికలు తీర్చి నేను అనుకున్న కోరికలన్నీ ఆ తల్లి రీచ్ అయింది.
బాబు కూడా
నేను ఏ రోజైతే మా అబ్బాయికి త్రిబుల్ IT seat కావాలని, బాబుకు ఉద్యోగం రావాలని కోరుకున్నాను, నేను కోరుకున్నట్టే మా అబ్బాయికి త్రిబుల్ IT seat ఇచ్చింది. నాకు అనుకున్నట్టే నా కొడుకు జాబ్ ఇచ్చింది. అలాగే మా ఈదికి గ్రామ ప్రజలకి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి గ్రామ దేవ కింద కొలువై ఉంది.
గత పంతొమ్మిది సంవత్సరాలుగా కారుకొండ శ్రీని గారి ఇంటి దగ్గర వెలిసిన విజయదుర్గ అమ్మవారు నవరాత్రులు ముగించుకుని తప్పెట గుళ్ళతో మేళతాళాలతో అత్యంత వైభవంగా మేము ముందుకు వస్తున్నారండి. ఈ అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు. ఉద్యోగం లేని వాళ్ళకి ఎవరైనా ఈ అమ్మవారిని మొక్కుంటే ఉద్యోగం రావడం, మామూలుగా పెళ్లి కాని వాళ్ళు ఎవరికైనా ఉంటే ఆ కోరికలు నెరవేరడం జరుగుతుందండి.
మెదక్ జిల్లా.